Eela Lakshminarayana గారి కంటే 80 సంవత్సరాలు చిన్న. వారు నాకు ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కూడా, అప్పుడు పద్మశాలి వాళ్ళ ఏ బజారు చూసినా చాలా అందంగా ఉండేదండి. రంగురంగుల చీరలకు సంబంధించినటువంటివన్నీ కూడా నేయటానికి సిద్ధపరుస్తూ ఉండేటువంటి వాళ్ళు. ఇవన్నీ కూడా బజార్లు ఇక్కడే కాదు, మన దేవాలయం వైపు అక్కడ కూడా గంజి పెట్టి దాన్ని రుద్దుతూ ఉంటే చాలా చూడడానికి చాలా అందంగా అనిపించేదండి. ఇప్పుడు అవన్నీ లేకుండా అయిపోయినాయి. కారణం ఏంటి అనేది దాని గురించి ఆలోచన చేస్తే వృత్తి విద్యలన్నీ కూడా పోయినాయి. ఇప్పుడు చదువులు చదువులు ఎక్కువ, మా పిల్లలు ఎక్కువ చదువుకోవాలి అంటే డబ్బు కావాలి. మనం ఇంతకుముందు డబ్బు ఉన్నటువంటి వాళ్ళమి, ఈ దేశాన్ని బంగారు పిట్ట అన్నారు. కాబట్టి అదంతా కూడా పోయినటువంటిది అనేకమైనటువంటి వాళ్ళ యొక్క పరిపాలన వల్ల మన డబ్బంతా దోచుకొని పోయిన తర్వాత మనం బీద స్థితికి వచ్చి ఈ కుటుంబ వ్యవస్థల మీద, కుటుంబ పరిశ్రమల మీదనే ఆధారపడి జీవిస్తున్నటువంటి రోజులు అవి. ఆనాడు చూస్తున్నటువంటి పరిస్థితులు చూస్తే ఆనాడు ఆడుతున్నటువంటి ఆటలు అవి ఇవన్నీ కూడా ఈనాడు లేవు, అన్నీ కూడా మరుగున పడ్డాయి. కాబట్టి మన పిల్లలు మనం చేసేటువంటి వృత్తి చేయకుండా ఎక్కువగా చదివి పై స్థాయిలో ఉద్యోగాలు చేయాలనేటువంటి కాన్సెప్ట్ మనలో వచ్చేసింది. కాబట్టి మనం అంతా కూడా డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలనేటటువంటి ఆలోచనలే పడ్డాం. కానీ సమాజ సేవ చేయాలనేటువంటి ఆలోచనలు ఉండేటువంటి వాళ్ళు చాలా తక్కువ. ఆ తక్కువలో ఉన్నటువంటి వాళ్ళల్లో శ్రీ ఏల లక్ష్మీనారాయణ గారు ఒకరు. ఏల లక్ష్మీనారాయణ గారు నాకు చిన్నప్పటి నుంచే పరిచయం ఉన్నప్పటికీ కూడా వారు పెద్దలు, వారింటికి ఎన్నోసార్లు నేను వచ్చేవాడిని. కానీ వారు నాకు ఎప్పటి నుంచి పరిచయం అంటే, నేను 1982లో విశ్వ హిందూ పరిషత్తులో ఒక బాధ్యత ఉంది. పుల్జాల సత్తయ్య గారు ప్రఖండ ప్రముఖగా, నేను నల్లగొండ జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు ఉండటం వల్ల ఈ హిందూ సమాజాన్ని అంతా కూడా ఏకం చేసి మనం అంతా కూడా ఐక్యతగా ఉండాలి. మన కార్యక్రమాలు ఇప్పుడు వారు చెప్తున్నట్టుగా సత్రాలు అంటున్నారు. సత్రాలు దేనికి సంబంధం? సత్రాలన్నీ కూడా ఇప్పుడు ఎక్కడ కట్టిరండి? అన్ని దేవాలయ దగ్గర కట్టిర్రు. ఆ దేవాలయాల్లో ఏం జరుగుతున్నాయి? ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలను ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతోటి మనం విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజేషన్లో పనిచేసినప్పటి నుండి వారు లక్ష్మీనారాయణ గారు నాకు పరిచయం.
అప్పటి నుండి కూడా మనకు గార్లపాటి ఎల్లయ్య గారు, వెంకయ్య గారు అధ్యక్షులు, వారు మేమందరం కూడా కలిసి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ తీసుకోవటం అనేటువంటి జరిగింది. వారు అప్పటి నుంచి కూడా నాకు సంబంధం. వారే కాదు, వారి కుటుంబం కూడా నాకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటిది. వారు అనేక సార్లు కూడా నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా వారు అక్కడనే ఉండి మాకు భోజనాన్ని కూడా ఇచ్చినటువంటి వారు. వారు ఇక్కడ అనేకమైనటువంటి సత్రాల యొక్క యాజమాన్యం ఏదైతుందో వారు ఈ సంతాప సభ చేస్తారు అని వారు ఎన్నడైనా ఆలోచించిండ్రా? నిస్వార్థ సేవతోటి వారు చేసినటువంటి వాళ్ళే. కాబట్టి ఇవాళ ఈ రోజున ఇంతమంది వచ్చేసి అనేకమైనటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమము చేయడం అంటే మామూలు మాట ఏం కాదు. తర్వాత ప్రతి వాళ్ళు చూడండి, మన పెద్దవాళ్ళు చెప్పినటువంటిది, చనిపోయినంత వరకు స్త్రీ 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 అంటే డబ్బు సంపాదించు సంపాదించు సంపాదించు, స్త్రీ అంటే ధనం. ఆ తర్వాత మనం కార్యక్రమాలు చేసిన తర్వాత మీరు ఏం చేయాలి జీవితంలో డబ్బు సంపాదించిన తర్వాత అంటే కీర్తి శేషులు కావాలి. మీ కీర్తినే శేషముగా మిగిలించుకున్నటువంటి వాళ్ళు కావాలి. మరి అటువంటి వాళ్ళు అందరికీ కూడా కీర్తి శేషులు అంటూనే ఉన్నాం, కానీ వాళ్ళు వాస్తవికంగా కీర్తి శేషులా, కీర్తిని శేషంగా ఉంచినటువంటి వాళ్ళ అని అంటే వాళ్ళు చాలా తక్కువ అండి. వాస్తవికంగా నిజమైనటువంటి కీర్తి శేషులు అంటే శ్రీ లక్ష్మీనారాయణ గారండి. కాబట్టి అటువంటి వారు మన ముందు లేకపోయినప్పటికీ మన ఆత్మ అందరిలో కూడా వారు ఉన్నారు. ఈ మధ్యనే నేను వాళ్ళ కొడుకును అడిగిన ఉంటే నాన్నగారి పరిస్థితి ఎట్లా ఉందంటే బాగానే ఉన్నది సార్ అన్నారు. తర్వాత నేను వాట్సాప్లో చూస్తే వారి ఫోటో వచ్చింది. కాబట్టి వారు ఈ ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ధైర్యంతో మెలగాలని, వారి ఎడల మీ ఆత్మీయత ఎల్లప్పుడూ కూడా మీరు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వారికి ఆత్మీయతతో ఉండి ధైర్యాన్ని కలిగించాలని నేను కోరుతూ.